ఈరోజు పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్న మాట న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనము. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. డియర్ ఫ్రెండ్స్, గిద్యోనులా అన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోయి ఇక నా వల్ల కాదు అనుకుంటున్నావేమో. ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాలేదు, ఎంత ప్రయత్నించినా గర్భఫలం రాలేదు, ఎంత ప్రయత్నించినా వ్యాపారంలో సక్సెస్ అవ్వలేకపోయాను, ఎంత ప్రయత్నించినా ఈ అప్పులు తీర్చలేకపోతున్నాను అని నువ్వు అనుకుంటున్నావేమో. నా కులము ఫలానా, నా కుటుంబానికి బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, నా సమస్య నుంచి నన్ను విడిపించడానికి ఎవరు నాకు తోడై లేరు అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, గిద్యోనులా నువ్వు కూడా పరాక్రమము గల బలాఢ్యుడా అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్. దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక ఆ సమస్య నుంచి, ఆ పరిస్థితి నుంచి దేవుడు నిన్ను తప్పక గిద్యోనులా